మాకు సాయం చేయండి అన్న. మా నాన్నగారు చనిపోయారు.
చనిపోయారా? చనిపోయారా?
అవును,
ఇది ఇక్కడ ఉన్నటువంటి బాధాకరమైన దృశ్యాలు. ఇక్కడ మనం చూస్తున్న ఈ వ్యక్తి తన తండ్రి ప్రాణాలు కోల్పోయారు. దిక్కుతోచని స్థితిలో ఆయన కన్నీటి పర్యంతం అవుతూ ఉన్నారు. సాయం కోసం ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నటువంటి పరిస్థితి.
ఏదో విధంగా బస్ స్టాండ్ దాకా, శ్మశానం దాకా తీసుకెళ్ళి ఒక సాయం చేయండి అన్న. ఎవరు రాలేని పరిస్థితి అన్న నాది. సాయం చేయండి.
సాయం చేస్తున్నారు, అందట్లేదు కొంతమందికి. సాయం చేస్తున్నారు అందరూ, సాయం బాగా చేస్తున్నారు. కాకపోతే వరద ఎక్కువైపోయింది. సహాయ సర్కారం అన్నీ జరుగుతున్నాయి, కానీ కొంతమందికి అందట్లేదంటే అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి వాటర్ ఎక్కువ వల్ల యువతలో వెళ్ళటానికి కూడా ఇబ్బంది అయ్యి అంతే సార్. అందరూ బాగా చేస్తున్నారు సార్.
నైట్ 2 దాకా మేము పాల ప్యాకెట్లు, రైస్ అవన్నీ పంచాం సార్. ఫుడ్ నైట్ 70,000 ఫుడ్ వేస్ట్ అయిపోయింది. మేమే దగ్గర ఉన్నాం. రెండు లారీలు ఫుడ్ వేస్ట్ అయిపోయింది. రవి గారు మాకు ఫుడ్, వాటర్ అన్నీ చూసుకున్నారు సార్. ఆ తర్వాత వీళ్ళు వచ్చారు, రెస్క్యూ టీం వాళ్ళు వచ్చారు. రెస్క్యూ టీం వాళ్ళు వచ్చి పడవలు అయితే అసలు అవైలబుల్లో లేవు సార్. మాకు లోపలికి పడవలు కావాలి ఖచ్చితంగా.
వాళ్ళు ఇక్కడికంటే ఇంకొకసారి
అట్లా ఫుడ్ అసలు
నిన్నటి నుంచి కరెంట్ లేదు. ఎవరికైనా మెసేజ్ ఫార్వర్డ్ చేద్దాం అంటే ఫోన్స్ లేవు. మా బాధలు మా చెప్పలేని అంటున్నాయి.
కాదండి, ఇప్పుడు ఫుడ్ అందించడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నదని చెప్తున్నారు, మీకు ఎందుకు అందట్లేదు?
వీళ్ళు ఇక్కడ ఒడ్డులో కూర్చొని ఇప్పుడు ఇంట్లో ఉన్న 10 మంది నలుగురో ఐదుగురో భయపడి పైకి ఎక్కేస్తే మేము ఈదుకుంటూ రమ్మంటారా? వీళ్ళు ఇక్కడ కూర్చొని ఎలా అందిస్తారు?
మొత్తం అన్ని కూలిపోయినాయి సార్, ఏమీ లేవు. మొత్తం అన్నీ పోయాయి, ఏమీ లేవు సార్.
ఏమీ లేవు.
అన్ని ఫ్రిడ్జ్, ఫ్యాన్ అన్నీ పోయాయి. మొత్తం పిల్లోడు కూడా నీళ్ళు తాగేసినంత లోతు వచ్చింది. ఊరు వదిలిపోతున్నాం, మొత్తం అన్నీ పోయాయి సార్.
ఏమంటే మీకంటే ఏం మిగిలింది లేదు ఇంక.
ఏమీ లేదు సార్, ఇల్లు ఒకటే మిగిలింది, మొత్తం అంతా స్మాష్ అయిపోయినాయి. Okay sir,
మరి ఏంటమ్మా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలని బయలుదేరారా?
వేరే వేరే ఊరు వెళ్ళిపోతున్నాను సార్.
ఎక్కడో చోట
వేరే ఊరు వెళ్ళిపోతున్నాం, తినడానికి ఇల్లు లేదు, నీళ్లు లేవు, కరెంట్ లేదు.
వేరే ఊరు వెళ్ళిపోతున్నాను సార్.
వేరే ఊరు వెళ్ళిపోతున్నాం, గత్యంతరం లేక. మరి ఏం చేయము ఇప్పుడు?
ఎప్పుడన్నా అనుకున్నారా ఇలాంటి పరిస్థితి విజయవాడలో?
మూడు రాలా, ఎప్పుడు రాలా, ఈ సంవత్సరమే వచ్చింది.
మాట్లాడు.
పాయకాపురం ఏరియా మొత్తం ఇల్లు మునిగిపోయాయండి. తినటానికి ఏం లేదు, ఉండటానికి స్థానం లేదు. దాని గురించి మేము ఇంక ఏదో ఊరు వెళ్ళి తగ్గిన తర్వాత వద్దామని చూస్తున్నాం సార్. ఇల్లు మన ఈనాడు గుడి మూడో సందు మొత్తం ఇల్లు అన్నీ మునిగిపోయాయి. ఇంట్లో సామాన్లు పోయాయి, ఇంట్లో సామాన్లు పోయాయి, అన్నీ మొత్తం మునిగిపోయాయి. దగ్గర దగ్గర 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు లాస్ట్ మాకు. కొద్దిగా మీరు దయించి అధికారికి చెప్పండి సార్.